Good morning friends. అప్పుడప్పుడు మన బాల్యం మనకు గుర్తుకొస్తుంది కొన్ని. ఇప్పుడు పిల్లలు కొంతమందిని చూస్తే. ఈరోజు అలాగే నేను ఉదయాన్నే చెత్త పడేసి వస్తున్నా, వస్తా టిఫిన్ కట్టుకొద్దామని అక్కడ ఆగాను. బస్సులో ఒక పాప మరి స్కూల్కి ఇప్పుడు ఎక్కడ హాస్టల్లో చదివిస్తారో ఏమో తెలియదు, ఆ బస్సులో వెళ్తూ బస్సులో పోయినంత దూరం వెనక్కి తిరిగి చూస్తూ పోతుంది. అంటే ఈ మళ్ళీ ఎప్పుడు వస్తాను ఊరికి అని. అంటే ఊరి మీద ఉన్న ప్రేమ, తల్లిదండ్రుల మీద ఉన్న మమకారం, ఇక్కడ ఈ పుట్టిన ప్రదేశంలో ఉన్నటువంటి గొప్పతనం అది. అప్పుడు నాకు ఎమ్మటనే ఆ పాప జాలిగా అంటే కళ్ళెమ్మట నీ కళ్ళల్లో నీళ్ళు మెదిలాడుతున్నాయి, పోలేక పోలేక వెళ్తుంది ఆ బస్సులో, మళ్ళీ ఎప్పుడు వస్తానని, అంటే గుండె భారంతో. ఆ ఫీల్ చిన్నప్పుడు నేను బాగా అనుభవించానండి. అది ఎలా ఉంటుందంటే, నాకు ఆ ఫోటోలో ఉన్న మా జయనాయన, ఆయన మా తాత నాయన, మా ఈ ఊరు ఇక్కడ పుట్టింది నేను ఇక్కడ ఈ ఊర్లోనే, చాలా ఇష్టం. నన్ను మా అమ్మ ఇక్కడ ఉంటే చదువుకోని అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ నాకు అసలు ఇష్టం ఉండదు ఉండటం. బలంతాన ఎప్పుడు రోజు ఇదే ఊరు, ఈ జ్ఞాపకాలు, ఈ కొండలు, మా పొలము, మా బరిగొడ్లు, మా ఇల్లు, మాదంతా పెద్ద కుటుంబం. మా తాత మా జేజనాయన అంటే భలే ఇష్టం నాకు. చిన్నప్పుడు ఆయన సైకిల్ మీద ఎక్కించుకొని పోయి ఆయనతో పాటు పొరాట తినిపిస్తా ఇట్లా బాగా చూసుకునేవాడు మా జేజనాయన. అంటే ఇంటికి పెద్ద కొడుకు కొడుకుని ఫస్ట్ సంతానం అనమాట, వారసుండి, ఫస్ట్ వారసుండి. అలా చూసుకునేవాళ్ళు అంత ప్రేమగా. ఇక్కడ ఇక్కడ ప్రేమ, అభిమానం, మమకారం అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నాది నా ప్రపంచం ఇదంతా, మా బాబాయిలు, మా మే మేనత్తలు వీళ్ళందరూ. అయితే నాకు మా జేజనాయన అంటే బాగా ఇష్టం. తర్వాత మా చిన్న బాబాయ్ అంటే బాగా ఇష్టం. ఎందుకంటే ఆయనకి నాకు నాలుగు సంవత్సరాల గ్యాప్, మేము ఇద్దరం కలిసి ఆడుకునేవాళ్ళం. ఆయన వదిలిపెట్టుకోవాలంటే చాలా బాధగా ఉండేది. మా మేనత్త మా నాన్న తర్వాత ఆమె, మా నాన్న నాకు తెలియదు కదా, ఆమె తెలుసు చిన్నప్పుడు నన్ను బాగా ఎత్తుకుంది, ఆమె అంటే ఇష్టం. ఇప్పుడు నుండి అత్తగా నాకు ఇష్టం లేదు, మా పెద్ద బాబాయ్ అయినా పెద్దగా ఇష్టం లేదు. ఇక్కడ వీళ్ళని వదిలిపెట్టి పోవాలంటే నాకు మనసు ఎంతో భారంగా ఉండేది. ఇక్కడి నుంచి పోయేటప్పుడు మా బాబాయ్ నేను కూడా వస్తున్నా అని చెప్పి నాతో పాటు బస్సు ఎక్కువ వచ్చేవాడు. మాకు అప్పుడే కొత్తగా బస్ స్టాండ్ కట్టారండి. నాకు ఊహ తెలిసే టైంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా ఊర్లో డిపో, ఆర్టీసీలో అప్పుడే వచ్చింది కొత్తగా మా ఊర్లో డిపో కట్టారు. ఈ డిపో నుంచి బస్ స్టాండ్కి వచ్చి, బస్ స్టాండ్ మా ఇంటికి దగ్గరగా ఉంటుంది, డిపో కట్టి మూలగా ఉంటే మా పొలం. ఇప్పుడు అన్నీ ఇల్లు అయిపోయినాయి, ఆ జ్ఞాపకాలన్నీ మారిపోయినాయి, జ్ఞాపకమే ఉంది, ఆ ప్లేస్ అంతా మారిపోయింది. మా వాళ్ళు కూడా ఎవరు లేరు, మా పెద్దవాళ్ళు కూడా. ఈ బస్ స్టాండ్కి వచ్చి ఆయన నేను ఊరికి పోనంటే నేను కూడా వస్తున్నారా, నేను కూడా నీతో పాటు వచ్చి ఆడికొచ్చి తీసుకొచ్చుకుంటా అని చెప్పి మా అమ్మతో పాటు నా మా అమ్మ నన్ను తీసుకోవడానికి వచ్చేది సెలవులకు వచ్చినప్పుడు. తీసుకెళ్ళేటప్పుడు నాకు ఈ బస్ స్టాండ్ కాడి నుంచి వెనక్కి చూసుకుంటే ఈ కొండలను చూసుకుంటూ వెళ్ళేవాడు అనమాట. ఇంక ఈ ప్రాంతాన్ని మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏందని ఏడుస్తా వెళ్ళేవాడిని. మా బాబాయ్ కరెక్ట్గా ఒంగోలు బస్ స్టాండ్లోకి వెళ్ళేసరికి అక్కడ కొండ పైన పడినట్టు ఉంటుంది, పెద్ద కొండ, మా ఊరు జారుడు కొండ. అప్పట్లో ఆ పక్కన పెద్దగా ఇల్లు కూడా లేవు, డైరెక్ట్ కొండ కనపడేది. ఆ కొండని ఆ కొండ కాడకు పోయేటప్పటికి అక్కడ ఆ బస్ స్టాండ్లో బస్సు ఆగిద్ది. ఆడ ఆయన దిగిపో దిగిపోయేవాడు. గట్టిగా పట్టుకునేది మా అమ్మ. ఇంక నేనైతే ఏడుస్తూ ఉండేవాడిని, నేను వెళ్తా వెళ్తాను, ఇంకా మా అమ్మ గట్టిగా పట్టుకొని తీసుకుపోయేది. ప్రాణాన్ని ఇక్కడ వదిలిపెట్టిపోతున్నంత బాధగా ఉండేదండి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు. అప్పట్లో మాకు ఇక్కడి నుంచి ఉలిచి కనిగిరి బస్సు అనేసారు.
అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అది మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆ ఉలిచి అనేది. అక్కడ వరకే వస్తుంది బస్సు. అంటే మాకు అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేప్పుడు గుండాపాలెం బస్సు అని అది రోజుకు మూడు ట్రిప్పులు వస్తుంది. అవి ప్రైవేట్ సర్వీసులు. ఆర్టీసీ సర్వీస్ మటుకు ఉలిచి కనిగిరి ఈ డిపో నుంచి అక్కడికి వేసారు. వంద కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి అక్కడికి, వంద నూట పది నూట ఐదో ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు మటుకు అబ్బా ఎప్పుడెప్పుడు ఊరికి వెళ్తాను ఎప్పుడెప్పుడు వెళ్తానని చెప్పి నాకు ఒక రకమైన ఆనందం. ఎంత ఆనందంగా ఉంటుందంటే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చి ఇక్కడ తాత నాయనమ్మ వాళ్ళ ఊరికి వచ్చేటప్పుడు ఆనందం చెప్పలేము. మనం రెండు మూడు రోజుల నుంచి ముందు నుంచే రేత్రి నిద్రపోయాను కదా, ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా ఎప్పుడెప్పుడు తెల్లారద్దని అంత ఆనందంగా ఉండే. ఆ బస్సు ఆ బస్సు ఉదయం ఐదున్నరకి అక్కడ బయలుదేరిద్ది. ఐదున్నరకి ఆరు గంటల లోపు, ఆరు గంటలకు ఆరు గంటలకు అనుకుంటా, ఆరు గంటలకు బయలుదేరి ఇక్కడికి వచ్చి పన్నెండు అయింది. అప్పుడు రోజుల్లో రోడ్లు సరిగ్గా ఉండవు కదా, పన్నెండు అయిందండి. మా తాతయ్య ఉదయాన్నే ఏకోజామున లేచి నన్ను, నేను ఇంక నిద్రపోను రేత్రి, తీసుకొచ్చేవాడు. ఉలిసి దాకా వచ్చి బస్సు ఎక్కించేవాడు. చిన్నపిల్లవాడినైనా నేను అప్పుడు నా వయసు ఎంత, డెబ్బై తొమ్మిది అంటే ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలు అయితే అక్కడ బస్సు కండక్టర్ ఆ కండక్టర్కి చెప్పి ఎక్కించేవాడు. బాణాల సుబ్బరాయుడు, పాపనపల్లి ఒక పక్కన ఇల్లు ఇల్లు ఒకవేళ వాళ్ళు ఉంటే ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఆయన తెలుసులే, ఆయిల్ ఇంజిన్ మెకానిక్ పేరే మాకు తెలుసు, ఇబ్బంది ఏం లేదని చెప్పి ఆయనకి కండక్టర్ చెప్పి ఎక్కించేవాడు. అప్పుడు నేను ఒక్కనే వచ్చిపోయేవాడిని ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ ఈ బస్ స్టాండ్లో దిగంగానే ఆ బస్ స్టాండ్ పక్కగా వంకెమ్మటే రోడ్డు ఒకటి ఉంటుంది దారి, అంటే అన్ని సేలు కదా, ఇవన్నీ సేలు చిల్ల చెట్లు. దాని అమ్మటికి నడిచిపోతే సున్నబట్టి ఉంటుంది, ఆ గుర్తు పెట్టుకుని ఆ సున్నబట్టి కానీ చడిపోతే మా పొలం. అక్కడికి పోంగలే నేను ఇంకా ఊరి నుంచి వచ్చేటప్పుడు హాఫ్ టికెట్ నాలుగున్నర రూపాయి అండి. ఉలిచి వచ్చి ఎప్పుడైతే చీమకుర్తి కొండలకు వస్తాయో, చీమకుర్తి కాంచి ఇంకా మా ఊరు వస్తుందని నాకు ఒక ఆనందం అన్నమాట. బస్సులో లేచి ఇంకా వచ్చిందా లేదా ఇంకా వచ్చిందా లేదా అని తొంగి చూస్తూ ఉండేవాడిని, కూర్చునేవాడిని కాదు. కొండ కనపడితే పైకి లేచి నుంచున్నా, కొండలు దాటుకోగానే మళ్ళీ మామూలు కూర్చునేవాడిని. అప్పుడు గ్రానైట్ క్వారీలో ఏమి లేవు, అవన్నీ కందిసేలు వేస్తే వేసేవాళ్ళు, లేకపోతే ఎడారిగా ఉండేది. ఆ మర్రి చెట్ల పాలెం దగ్గర కూడా పెద్దగా ఏముండవు, రెండు మూడు కొట్లు ఉండేవి. ఆ మర్రి చెట్ల కాడ అది ఒక బస్ స్టాండ్. అప్పుడు ప్రతి ఒక్క స్టేజ్ బస్సు ఆగుతూ వస్తుంది, ఆర్డినరీ బస్సు కదా. ప్రతి ఒక్క స్టేజ్ ఆగుతూ వచ్చేసరికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆరు గంటల ప్రయాణం పట్టేది. ఇప్పుడు హైదరాబాద్ పోవచ్చు ఆరు గంటల కంటే, ఎక్కడ వంద నూట ప నూట ఐదు కిలోమీటర్లకు ఆరు గంటల ప్రయాణం వచ్చేదండి. ఇంకా చిన్నగా ఎప్పుడైతే పొదిలి అన్నారో ఇంకా ఇంకా ఉత్సాహం పెరిగేది. పొదిలి నుంచి మనకి ఆ చిన్నారికట్ల ఆ జంక్షన్ దాటంలోనే ఇంకా మా కొండలు మా మా కొండలు గాలి తెలియదు చిన్న మన ఊరి గాలి తగులుతుంటారు చూడు. ఇక అసలు నా కాలు చేయి ఆడేది కాదు, ఇంకెప్పుడెప్పుడు వస్తుందో మన ఊరని మాటికోసారి పైకి లేచి చూసేది, అబ్బాయి ఇంకా రాలేదని నీరసంగా కూర్చునేది. అలా అలా జ్ఞాపకాలు ఈరోజు నాకు ఆ పాప బస్సులో పోతా ఒక బాధగా వెనక దీనంగా చూస్తూ పోతుంటే నాకు చిన్ననాటి జ్ఞాపకాలు వచ్చినాయి. ఆ తర్వాత నిదానంగా మా ఊరు కొండ రంగులోనే ఆ టకారపాలెం ఆ రాళ్ళు కొడతా ఉండేవాళ్ళు. ఇప్పుడు అంటే ఆ పక్కనంత కొండ పక్కన దిల్లేని డైరెక్ట్ కొండే కనపడేది, ఇటు పక్క రోడ్డు పక్క ఆ రాళ్ళు కొడతా ఉండాలి మా ఊర్లో. ఇది ఈ లెటిన్ గుంతల మీద వేసే రాళ్ళు, పునాది రాళ్ళు, బాతురు రాళ్ళు, ప్లాట్కి బాతురు రాళ్ళు, ఫినిషింగ్ రాళ్ళు ఇవి మా ఊర్లో నుంచే ఎక్కువ సప్లై అవుతుంటాయి, జారుడు కొండ ఉంది కాబట్టి. ఆ రాళ్ళు కొట్టే కాడికి వచ్చారు. ఇంకా ఇసురు రాళ్ళు కూడా అక్కడ మా ఊర్లోనే ఎక్కువ ఇసురు రాళ్ళు తయారయ్యేది. పురాతనమైన ఊరికి రోళ్ళు ఇసురాళ్ళు ఇవన్నీ ఇక్కడ తయారవుతాయి. పురాతనమైన మా ఊరు ఇప్పుడు ఉండే ఊరు పూర్తిగా మారిపోయింది. అసలు ఆ ఆనవాలే లేవు, అంతా క్లాస్ అయిపోయింది. మా ఊరు కంటే ఫేమస్ ప్రత్యేక ఇసుకరాళ్ళు, నాపరాళ్ళు, ఆ కొండ ఇవి ఉండేది. మా ఊర్లో రాగి పంట ఎక్కువ వేసేవాళ్ళు అప్పట్లో, రాగి సజ్జ ఎక్కువ వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పంటలు కూడా తగ్గిపోయింది. రాగి సజ్జ ఇట్లాంటి పంటలు ఎక్కువ పండేవి అప్పుడు మా ప్రాంతంలో. మా ఊరు ఎప్పుడైతే ఒంగోలు బస్ స్టాండ్కి వస్తానో ఇంకా నాకు ఉత్సాహానికి ఇంకా అసలు కాలు చేయి ఆడదు, అది ఒక రకమైన ఉత్సాహం. ఇప్పుడేముందండి, ఎక్కడికి పోయినా ఫోన్లు ఉండే మాట్లాడు. అప్పుడు లేదు కదా, ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామని ఒక రకమైన దిగులు, ప్రాణాన్ని వదిలిపోయినట్టుండేది. ఇక్కడి నుంచి అక్కడికి పోతే అప్పుడు అట్టుంటుంది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు భలే ఉల్లాసంగా ఉంటాం అనమాట. మా ఊరు బస్ స్టాండ్కి వచ్చి ఎప్పుడైతే బస్సు దిగి నాకు ఆడ గుర్తులు చెప్తారు, అరే నువ్వు మధ్యలో ఎక్కడ దిగ్గాకు, అలా అక్కడ అక్కడ దిగు, అక్కడ దిగి అటు నడిచిపోమంటే ఇంకా బస్ స్టాండ్ దిగి బస్ స్టాండ్ పక్కగా ఇప్పుడు అంతా పెద్ద లాడ్జీలన్నీ కట్టి ఉండారు. ఆ వంకొక్కటే ఉంది, మిగతా అన్ని బిల్డింగ్లు అయిపోయింది. ఆ వంక ఎమ్మటికి నడిచిపోతే సున్నబట్టి ఒకటి ఉంటుంది. ఆ సున్నబట్టి గుర్తుపెట్టుకుని ఆ సున్నబట్టి కాంచి అటు వెళ్తే పోలేరమ్మ గుడి వస్తుంది. ఆ పోలేరమ్మ గుడి కాంచి అటుపోతే మా ఇల్లు. అక్కడ బాగా మా చేసినారే మొండోడా ఎప్పుడు వచ్చారు, నాకు నవ్వు నవ్వేవాడు అనమాట. అంటే ఆయన అభిమానం, నా మనవడు అనే ఒక ప్రేమ. ఆ నవ్వుకే నాకు అసలు ఎంత మా జేజినాయన అంటే నాకు ఎందుకు ఎందుకు ఎంత ఇష్టం అంటే ఇప్పుడు కూడా ఇష్టమే. ఆయన చనిపోయి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు, మా నాన్నమ్మ మీద అంత లేదు, కానీ మా జేజినాయన మా చిన్న బాబాయ్ అంటే నాకు అంత ఇష్టం. మా తర్వాత మా చిన్న బాబాయ్ మా చిన్న బాబాయ్ మేమిద్దరం కలిసి కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, ఆడుకుంటాం, బాగుంటాం. మా చిన్న బాబాయ్ నాకు అంత ప్రేమ. మా ఇంటికి వచ్చాము అని అంత ఆనందం. అంటే అప్పుడు మా ఊర్లో ఇల్లు అమ్మేసి అమల ఊర్లో ఇల్లు బాడికి ఇచ్చేసి పొలంలో కట్టాడు మా జేజినాయన ఇల్లు కొత్తగా. నా బాల్యంలో ఊర్లో ఊర్లో ఇల్లు గుర్తు, ఒక తెలిసి తెలియక తెలియక ముందు అప్పుడప్పుడే కొంచెం ఒక తెలిసిన తర్వాత పొలంలో ఇల్లు కట్టేశాడు డెబ్బై తొమ్మిదిలో మా జేజినాయన. వేరే మొండోడు ఎప్పుడొచ్చేవారు ఎవరో అని ఎట్ట నవ్వేవాడు అనమాట ఆయన. ఆయన నవ్వు చూస్తే నాకు ఎక్కడ లేని ఆనందం అనమాట. మా జేజినాయన, మా నాయనమ్మ, మా కుటుంబం, మా బాబాయ్, ఆ బాల్యం, ఆ జ్ఞాపకాలు తలుచుకుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. ఈరోజు ఎందుకు నాకు తెలియకుండా ఆ పాప బస్సులో నుంచి వెళ్తుంటే నేను చిన్నప్పుడు ఇంతే కదా అని నాకు ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చినాయి. ఇది మీకు బోరు కొట్టొచ్చేమో కానీ ఇది నా చిన్ననాటి జ్ఞాపకం. ఇట్లాంటి ఎన్నో ఉండి ఇక్కడ ఈ ఊరికి వస్తే మనం పుట్టినూరు తాత నాయనమ్మ అనే ఊర్లో మనకి ఎంత ధైర్యం భరోసా ఉంటుందంటే ఇది నాది నా అనేది అంత అభిమానం ఉంటుంది ఇక్కడ. కానీ అమ్మమ్మ తాత ఇంటికాడ ఎందుకు ఉండదు. ఎందుకంటే అక్కడ మేనమామలు, మేనమామల భార్యలు వాళ్ళు మీరు మీ ఇల్లు అది కదా, మీ ఊరు అది కదా అంటుంటారు. మనం అక్కడ మన వాళ్ళు ఎంత బాగా చూసినా అది మనది కాదు కదండి. మా తాత కూడా చిన్నప్పుడు చెప్పాడు, మా అమ్మ నాన్న భుజాన్ని ఎక్కించుకొని పోతా, ఒరే తాత మనవడు కథ, కొడు కూతురు పెట్టిన భుజాలు ఎక్కించుకొని కొడుకు పెట్టిన కింద నడిపించుకుంటా పోతా. ఒక పొలం కాడ పోయి తాత ఇది మంద కదా అని కొడుకు బిడ్డ అంటాడు, కూతురు బిడ్డ వచ్చి ఇది మీది కదా అంటాడు అని స్వామి చెప్పాడు. మా తాతయ్య చెప్పేవాడు, ఆయన మమ్మల్ని భుజాన్ని ఎక్కించుకొని పోతా. అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. మన ఇంటికాడ మనం పచ్చడి మెతుకులు తిన్నా మన మన రక్తం తాత నాయనమ్మ ఇంటికాడ ఉండే గౌరవం మర్యాదలు అమ్మమ్మ తాత ఇంటికాడ ఉండవు.
అంటే తాతయ్య బాగానే చూసుకున్నా వాళ్ళ వాళ్ళ ఇంట్లో కోడళ్ళు కానీ వాళ్ళ మేనమామలు కానీ వాళ్ళు కానీ పెళ్ళిళ్ళు కాకముందు ఒక రకంగా చూస్తారు. అప్పుడప్పుడు పోయి రావాలి కానీ వాళ్ళ ఇళ్ళ కాడ ఉంటే అంత గౌరవంగా అంత శ్రేయస్కరంగా ఉండదు. మన ఇంటికాడ మట్టి పని చేసుకున్నా, ఏ పని చేసుకున్నా, పేడకలు ఎత్తేసుకున్నా ఇక్కడ ఉండే రెస్పెక్ట్, ఇక్కడ ఉండే గౌరవం, ఇది మనదేనే ఒక ఒక నమ్మకం. ఇప్పుడు తాత నాయనమ్మ చనిపోయారు, బాబాయిలు చనిపోయారు, మేనత్త ఉన్న మేనత్త ఉన్నారులే మా వారసుల్లో. మా జేజి నాయన చెల్లెలు కూడా ఉంది. వాళ్ళు మా చింతాత వాళ్ళ పిల్లకాయలు అందరూ ఉన్నారు, పెద్దవాళ్ళు అందరూ పోయారు. పెద్ద తరంలో మా తాత మా జేజి నాయన చెల్లెలు ఉంది ఇప్పుడు కూడా. వాళ్ళందరూ వెళ్ళిపోయినా కానీ ఆ జ్ఞాపకాలను, మా ఊరు కొండ, మా ఊరిని, ఈ పొరాటా కిచిడి సేరవని వీటిని వదిలిపెట్టి పోవాలంటే ఇప్పుడు కూడా పోలేకపోతున్నాం. ఎందుకు పోలేకపోతున్నాం అంటే ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టాను, ఈ గడ్డ మీద పెరిగాను. అది గడ్డ మీద బలం, గడ్డ బలం, స్థాన బలం అది. అంటే ఇక్కడ పని లేకపోయినా ధైర్యంగా బతుకుతాను. ఎందుకు బతుకుతానంటే ఎవరితో పలకను నేను, అయినా కానీ ఇక్కడ నా వాళ్ళు నాకు సంబంధించిన జ్ఞాపకాలన్నీ ఇక్కడ ఉన్నాయి. నాకు బలం, ఒక నమ్మకం, ఒక ధైర్యం, పెద్దల ఆశీస్సులు ఉన్నాయి. సర్వం కోల్పోయాను, అయినా కూడా సంతోషంగా జీవించగలుగుతాను. ఈ ఊర్లో ఉంటే సంతోషంగా ఉంటా. సింగరాయకొండలో నాకు మా అమ్మ ఇల్లు ఇచ్చింది, ఇల్లు ఇచ్చినా కూడా అక్కడ ఉండలేదు. ఎందుకు ఉండలేనంటే నాకు అక్కడ అలవాటు లేదు, నేను పుట్టి పెరిగింది ఇక్కడ. అలాగే ఈ రోజుల్లో చాలామంది పాపం సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు కానీ వాళ్ళ లక్షలు వచ్చినా ఉండూరుని వదిలిపెట్టుకోవడం వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి అనేది నాకు అర్థమవుతుంది. చాలా కష్టం అండి. డబ్బులు సంపాదిస్తారేమో కానీ బయటికి పోయి మన ప్రాంతాన్ని, మన ఊరిని వదిలిపెట్టండి, తల్లిదండ్రులను వదిలిపెట్టిపోయినట్టే. ఇంకా మన ప్రాణాన్ని మొత్తం వదిలిపెట్టి దేహాన్ని వదిలేసి ప్రాణం వేరే చాటుకు వెళ్ళినట్టు లెక్క. అలా ఉంటుందండి. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం బాగుంటుంది, సెంటిమెంట్ అలా ఉంటుంది. ఎప్పటికైనా మన పుట్టిన గడ్డ మమకారం, పుట్టిన గడ్డ మీద ఉండే ప్రేమ అలా ఉంటుంది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు నాకు నా బాల్యం గుర్తుకొచ్చింది.